ఎంతైందన్నా?
మేడం తొంభై తొమ్మిది రూపాయలు అయింది మేడం. ఏంటమ్మా తొంభై తొమ్మిది అయితే వంద ఇస్తున్నావు, కాస్త చూసి ఎక్కువ అమ్మా.
అన్నా, తొంభై తొమ్మిది అంటే వంద రూపాయలు ఇచ్చాను, అంటే రూపాయి ఎక్స్ట్రా ఇచ్చాను.
ఏంటమ్మా రూపాయి ఎక్స్ట్రానా? అది కాదమ్మా, ఫుల్ రిస్క్ పడి వచ్చాను, వంద రూపాయలన్నా ఎక్స్ట్రా అమ్మా.
వంద రూపాయలంటే ఎలా కనిపిస్తుంది నీకు? వంద రూపాయల్లో ఏమేమి వస్తాయో తెలుసా? Makeup kit, hair band, accessories, nail polish ఇవన్నీ వస్తాయి. ఇంకొకటి, వంద రూపాయలకు ఏమేం చేస్తారో తెలుసా? నేనైతే హెయిర్, ఐబ్రోస్ చేస్తాను. దానికి ఎంత టైం పడుతుందో తెలుసా? హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. వంద రూపాయలకి హాఫ్ అన్ అవర్ నేను టైం తీసుకుంటే నువ్వు హండ్రెడ్ రూపీస్లో టెన్ మినిట్స్లో తీసుకొని వచ్చావు. ఆ మాత్రం దానికి వంద రూపాయలు ఇవ్వడమే గొప్ప అంటే ఇంకో హండ్రెడ్ రూపీస్ ఎలా అడుగుతున్నావు?
మీకు దండమమ్మా, ఇచ్చింది తీసుకుంటా, ఇవ్వండి. భలే గిరాక్ దొరికింది పొద్దు పొద్దున.
స్విచ్డ్ ఆఫా? స్విచ్డ్ ఆఫ్ రావడం ఏంటి? మళ్ళీ ట్రై చేస్తాను. స్విచ్ ఆఫ్ రావడం ఏంటి? నన్ను పిలిచి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుందేంటి? తను పంపించిన లొకేషన్ అయితే ఇదే, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకుంది? చా, డైరెక్టర్ నెంబర్ కూడా లేదు.
అయ్యో అయ్యో, పోలీసులకు దొరికానంటే నన్ను కుమ్మేస్తారు. ఏం చేయను ఏం చేయను?
ఏవండి, ఫస్ట్ అయితే ఇంట్లోకి రండి, లేకపోతే పోలీసులు దొరికితే మీ పని చెప్పేస్తారు వాళ్ళు. ఇంట్లోకి వచ్చేయండి. హలో, హాయ్, ఇక్కడ పోలీసులు వస్తున్నారు, సేఫ్ కాదు. ఇంట్లోకి రండి, మా ఇల్లే, రండి. ఏ రండి. కూల్ కూల్, భయపడకండి. ఇంట్లోకి వచ్చేసారు, ఇక్కడికి ఎవరు రారు,
బయట పోలీసులు.
ఇక్కడికి ఎవరు రారండి. కూల్, భయపడకండి.
Thank you అండి, thank you so much అండి. చాలా భయపడ్డాను. Thank you so much అండి.
అసలు మీరు బయటికి ఎందుకు వచ్చారండి? లాక్డౌన్ అని తెలిసి బయటికి ఎందుకు వచ్చారు?
యాక్చువల్గా నేను ఒక బ్యూటీషియన్ అండి. నాకు కాల్ వచ్చింది, డైరెక్టర్ రమ్మన్నారు. ఇక్కడికి వచ్చి చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మీకు తెలిసిన డైరెక్టర్ ఆఫీస్ ఏమైనా ఉందా అండి?
ఏ ఇక్కడ డైరెక్ట్ ఎవరు లేరండి. ఇక్కడ ప్రతి స్ట్రీట్లో ఎవరెవరు ఉంటారో నాకు తెలుసు.
అబ్బా, ఇది ప్రాంక్ కాల్లా ఉంది. మా ఫ్రెండ్స్ ఎవరో నన్ను సతాయించడానికి కాల్ చేసి ఉంటారు, ప్రాంక్ కాల్. ఘోరంగా ఇరుక్కున్నానే, ఇప్పుడు ఎలా?
ఇప్పుడు మగ ఆడ అని చూడరు, పోలీస్ బయటికి వస్తే కుమ్మేస్తారు. ఇక్కడ బయటికి వెళ్ళడం సేఫ్ కాదు. మా ఇంట్లోకి వచ్చి కూర్చోండి, ఏదైనా వెహికల్ ట్రై చేయండి, వచ్చేగానే వెళ్ళిపోండి.
నమ్మొచ్చా ఏమో.
ఏంటి ఆలోచిస్తున్నారు? మీకు నేను ఎలా అనిపిస్తున్నాను?
ఆహా, అలాంటిదేం లేదండి.
Trust me. పదండి, మా ఇంట్లో కూర్చొని మాట్లాడదాం, రండి. అబ్బా రండి ఇంట్లోకి రండి,
టెక్.
రండి, లోపలికి రండి, కూర్చోండి. అబ్బా కూర్చోండి,
Thank you.
Relax, నేను ఇప్పుడే వస్తా.
Okay okay.
Thank you.
ఏంటి ఇంకా రిలాక్స్ కాలేదా? ఇంకా టెన్షన్ పడుతున్నారా?
ఆహా, అలా ఏం లేదండి, I'm okay.
Relax. నేరాలు ఘోరాలు. ఒంటరి ఒక అమ్మాయి రోడ్ పైన ఉంటే లాక్డౌన్ టైం, అప్పుడు ఒక అజ్ఞాత వ్యక్తి ఇంట్లోకి రమ్మంటాడు. అప్పుడు అమ్మాయి ఇంట్లోకి వచ్చింది. ఒంటరిగా ఉన్న అమ్మాయిని ఆ అజ్ఞాత వ్యక్తి అమ్మాయిని రేప్ చేస్తాడా? రేప్ చేసి చంపేస్తాడా? నేరాలు ఘోరాలు తర్వాత చూడండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.